శ్రీ, ఎలా ఉన్నావు?
హాయ్ శివ, బాగున్నా. నువ్వు?
నేను చాలా బాగున్నాను. ఇలా ఫార్మల్గా కాకుండా నార్మల్గా మాట్లాడుకుందాం.
అదే నార్మల్గా మాట్లాడు.
ఆ? ఎలా ఉంది జర్నీ? ఇండస్ట్రీలో ఎలా నడుస్తుంది? బాగుందా అంతా?
బాగుంది. మధ్యలో కొంచెం ఒక 2 ఇయర్స్ బ్రేక్ తీసుకున్నా దీనికోసమే.
ఆ, ఆ.
కానీ ఇప్పుడు మళ్ళీ ఆ జోష్ వచ్చింది.
ఎందుకు 2 ఇయర్స్ బ్రేక్?
యూట్యూబ్ అవన్నీ ఆపేసి ఇది ఓటీటీ రిలీజ్కి తీసుకొని వెళ్దామని చెప్పి అన్నీ ఆపేసి వెయిట్ చేసా. మూవీస్ వస్తే చేసా మధ్యలో. కానీ ఇంకా యూట్యూబ్కి చాలా దూరం అయ్యా యాక్చువల్లీ.
అవును. అప్పట్లో యూట్యూబ్‌లో బాగా నువ్వు కనిపించేదానివి. షార్ట్స్‌లోని, యూట్యూబ్ షార్ట్స్‌లోని, ఇన్‌స్టాగ్రామ్‌లోని మొత్తం అంటే జనాలందరికీ ఇప్పుడు యూట్యూబ్ అంటే ఏంటో, సీరీస్‌లంటే ఏంటో తెలుస్తున్న టైంలో దివ్యశ్రీ బాగా అందరికీ ఆడియన్స్‌లోకి వెళ్ళింది.
అవును.
సడెన్‌గా మళ్ళీ ఆగిపోయింది. ఎందుకు అది ఎందుకు జరిగింది అలాగా?
అదే యూట్యూబ్ నుంచి అంతా చేసిన తర్వాత ఈ మూవీ అనుకున్నప్పుడు కూడా యాక్చువల్లీ వైఫ్ ఆఫ్ యూట్యూబ్ కనే అనుకున్నాం, ఒక వెబ్ సిరీస్ లాగా.
హ్మ్. హ్మ్.
బట్ క్వాలిటీ అదంతా బాగా వచ్చేసరికి ఓకే ఇది ఓటీటీకి తీసుకొని వెళ్దాం అనుకున్నాం. అండ్ then అప్పుడు అందరూ ఏం చెప్పారంటే ఈ మూవీ చూసిన వాళ్ళు యూట్యూబ్ ఆపేస్తే ఓటీటీకి ఫాస్ట్గా సేల్ అవుద్ది, యూట్యూబ్ ఫేస్ని అంత ఈజీగా యాక్సెప్ట్ చేయరు అన్నట్టు ఏదో చెప్పారు.
హ్మ్. హ్మ్.
సరే ఎందుకు రిస్క్ అని చెప్పేసి అక్కడికి అది ఆపేసి దీనికోసం వెయిట్ చేసి మధ్యలో ఏం చేయాలో తెలియక ఇన్స్టా Promotions, Brands promotion అవన్నీ చూసుకున్నా.
హ్మ్. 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 promotion.
ఇంకా అలా ఏం లేదు సంపాదించడం.
ఎంత సంపాదించేదానివి ఇన్‌స్టాలో? నార్మల్ చెప్పు. ఇప్పుడు 2 సంవత్సరాలు నువ్వు ఓన్లీ ఇన్‌స్టా మీద, బ్రాండ్స్ మీద ప్రమోషన్‌లు నడిపించినావంటే ఎంత సంపాదిస్తున్నావు?
నాకు నా ఇల్లు అండ్ కార్ ఈఎంఐ రెండు వెళ్ళే అంత. I mean every month <chuckles> ఒక అమౌంట్ కావాలి.
ఇంకా ఆ!
అది వచ్చినంత వరకు ఏదొచ్చినా చేస్తా. 15,000 వచ్చినా చేస్తా, 30 చేస్తా, 60 చేస్తా, ఏదొచ్చినా చేస్తా.
ఆ! కాదు, రీసెంట్‌గా ఇల్లు కొనుక్కున్నావు. ఇన్‌స్టా ప్రమోషన్సేనా?
అంత లేదు, కష్టపడి కొనుక్కున్నాను.
మళ్ళా? మరి అదే ఎలా? ఎలా? హ్మ్.
అప్పుడు జోష్ యాప్ ఉండేది కదా, దాని త్రూ అమౌంట్ వచ్చింది మంత్లీ ఇంత అని.
హ్మ్. ఆహా! ఎంత?
ఒక మంత్లీ 1 lakh ఇచ్చేవాళ్ళు.
ఆహా!
అది అలా సేవ్ చేసి సేవ్ చేసి 1.5 year చేసా. అది మొత్తం తీసుకెళ్ళి డౌన్ పేమెంట్ కట్టేసా.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత ఇప్పుడు ఈఎంఐలు కష్టపడుతున్నా. బాధ.
కష్టమేముంది మంచిగా ఇన్‌స్టా నీకు నీ నీ ప్రొఫైల్ ఎన్ని బ్రాండ్సే.
కష్టమే కదా, అంత లేదు,
అన్ని బ్రాండ్సే. అన్ని ఇగో. హ్మ్.
సగం పేమెంట్లు రావు, 60 డేస్ ఉంటాయి ఒక్కొక్క దానికి. సో ఈ మంత్ నేను ఒక 5 చేసేసినా కానీ 3 months wait చేయాలి అమౌంట్ కోసం.
హ్మ్. కానీ చేస్తున్నావు గదా! కాదు, ఇప్పుడు నార్మల్‌గా నువ్వొక యాక్ట్రెస్.
ఒక యాక్టింగ్ ఫీల్డ్‌లో ఉన్న యాక్టర్.
హ్మ్.
సిరీస్‌లు చేస్తుంటూ ఇలా మంచి మంచి మూవీ టైప్ ఆఫ్ ఇందులో ఒక మూవీ అనుకోవచ్చు ఇది.
హ్మ్.
ఇలా చేస్తున్న అమ్మాయి వేరే మూవీ ప్రమోషన్ చేస్తే అది ఎలా ఉంటది? ఆడియన్స్‌కి ఎలా ఉంటది? ఎప్పుడైనా ఆలోచించావా?
సో ఆ! ఆలోచించాను. చేస్తున్నప్పుడు నేను గూడా అనుకునేదాన్ని.
హ్మ్.
కరెక్టేనా మనం చేస్తుంది అని గాని, సరేలే నేను చేస్తుంది పెద్ద తప్పేం కాదు.
హ్మ్.
ఓకే. నాకు ఒక డబ్బులు కావాలి. దానికోసం నేను తప్పైతే చేయట్లేదు.
హ్మ్.
ఏదో ఒకటి మనల్ని ఇలా కూడా జనాలు రికగ్నైజ్ చేసినప్పుడు why don't I use it?
హ్మ్.
So, అన్ని దారులు కావాలి నాకు.
హ్మ్.
నేను సర్వైవ్ అవ్వడానికి.
హ్మ్.
అవుతున్నా.
ఓకే.
హ్మ్.
కానీ నీకు అంటే అలా ఏం అనిపియలేదు. జస్ట్ సర్వైవ్ కోసం ఎళ్లి చేసావు. అంటే కొంతమంది చేయరు కదా!
అంతే.
అలా అలా అడుగుతున్నా.
ఆ! ఆలోచించా నేను కూడా చాలా సార్లు అనుకున్నాం నేను, నా ఫ్రెండ్స్ ఇప్పుడు ఎవరెవరి మీద చేస్తున్నాం. అరే!
హుహు.
ఇంకొద్దులే ఇంకా ఓన్లీ బ్రాండ్ చేసుకుందామా అన్నట్టు చాలా సార్లు ఆలోచించాం.
హ్మ్.
But end of the day కావాలి. మంచి బ్రాండ్స్ వస్తే ఆ మంత్ నేను చేయను కొన్ని.
హ్మ్. హ్మ్.
మంచి బ్రాండ్స్ రాకపోతే ఇంకా తప్పదు చేస్తా.
హ్మ్.
హ్మ్.
కాదు, ఇంక యూట్యూబ్‌కెళ్ళవా?
వెళ్తా.
సీరీస్‌లు.
ఇప్పుడు అదే ఈ హవా కొంచెం అయిపోయిన తర్వాత మంచి ప్రొడక్షన్‌తో మంచి వెబ్ సీరీస్ తీస్తా.
హ్మ్.
ఇంక అప్పట్లాగా స్కెచ్ వీడియోస్ ట్రెండ్ అయిపోయింది.
హ్మ్. స్కెచ్ వీడియోస్ అయిపోయాయి.
సో, మంచి సీరీస్‌లు చేస్తుంటా.
సీరీస్‌లు. సీరీస్‌లే చేస్తూ ఉంటాం.
హ్మ్.
ఓకే. ఇప్పుడు రీసెంట్‌గా ట్రెండ్ అవుతుంది వైఫ్ ఆఫ్‌లో బోల్డ్ రోలు వైరల్ అవుతుంది.
హ్మ్.
నీకు నేను నార్మల్‌గా ఇది దాని గురించి మనం మళ్ళీ మళ్ళీ మాట్లాడదాం.
హ్మ్.
బోల్డ్ రోల్ ఎందుకు యాక్సెప్ట్ చేస్తున్నావు? అంటే నీ జర్నీలో బోల్డా ఇది ఎందుకు యాక్సెప్ట్ చేసి దాన్ని చేయాలనుకుంటున్నావు?
హ్మ్.
అది ఎవరు ఏమనుకుంటారా? అవేమి దాని గురించి ఆలోచిస్తావా? ఆలోచించవా?
అస్సలు. సో, ఫస్ట్ 10 మినిట్స్ కథలోకి ఎంటర్ అవుతున్నప్పుడు బోల్డ్‌లానే ఉంటది.
హ్మ్.
ఓకే. ఇది ఇంకా ఓకే. బోల్డ్‌లోకెళ్ళిపోతుంది అనగా ఆగిపోద్ది.
హ్మ్.
సో, బేసిక్‌గా ఇది బోల్డ్ కాదు. మూవీ ఎండింగ్ వరకు చూస్తే అవని అనే క్యారెక్టర్ పైన ఒక జాలి వస్తది ఎవరికైనా చూడగానే.
హ్మ్. హ్మ్.
సో, నేను కూడా స్టార్టింగ్ ఇది మా మమ్మీ, డ్యాడీకి ఒప్పించడానికి కొంచెం కష్టపడ్డాను.
హ్మ్.
బట్ వాళ్ళు కూడా ఇప్పుడు మూవీ చూసాక ఫస్ట్ 10 మినిట్స్ చూసి వాళ్ళు టెన్షన్ పడ్డారు.
హ్మ్.
అండ్ ఎండింగ్ చూసాక ఫోన్ చేసి 1 అవర్ కాల్ మాట్లాడారు నాతో. చాలా హ్యాపీగా ఉంది. మంచి రోల్ చూస్ చేసుకున్నావు.
హ్మ్.
బేసిక్‌గా ఇందులో చాలా షేడ్స్ ఉన్నాయి.
హ్మ్.
యాక్టింగ్‌కి చాలా ఎక్కువ స్కోప్ ఉంది.
హ్మ్.
నాకు ఇంకా బీభత్సమైన సినిమా పడిపోయి ఒక పెద్ద క్యారెక్టర్ అందులో పడినా గానీ ఇన్ని వేరియేషన్స్ మళ్ళీ నేను లైఫ్‌లో చేయలేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, అందుకు యాక్సెప్ట్ చేశాను.
ఓకే.
చూపించుకోవడానికి ఒకటి ఉంటది కదా లైఫ్‌లో. నువ్వేం చేయగలవు అంటే, okay.
హ్మ్.
I can do this type of character. అన్నీ ఒకే దాంట్లో ఉంటాయి అందులో.
హ్మ్. హ్మ్.
ఎమోషన్, యాంగర్, లవ్ అన్నీ ఉంటాయి.
హ్మ్. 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 ఎలా వచ్చింది ఆఫర్ నీకు?
సో ఈ డైరెక్టర్ భాను ఎరుబండి అని 6 ఇయర్స్ నుంచి మాతో ట్రావెల్ అవుతున్నాడు. టమాడాలో నాకు పరిచయం అయ్యాడు. ఇస్మార్ట్ శంకర్కి అండ్ రొమాంటిక్ మూవీకి అసోసియేట్ డైరెక్టర్ ఆయన. I mean పూరి గారి దగ్గర అసోసియేట్గా చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో చిన్నోడే, ఎప్పుడు చూడు ఏవో ఒక కథలు నరేట్ చేస్తూ నరేట్ చేస్తూ ఉండేవాడు అనమాట.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు వాడు ఒక మూవీ స్టోరీ రాసుకున్నాడు, అది బయటకు వెళ్ళాలంటే వాడికి ఒక డెమో మూవీ కావాలి, నాకు చూపించుకోవడానికి ఒకటి కావాలి.
హ్మ్. హ్మ్.
సో ఇద్దరం కలిసి అలా టమాటాలో చెప్తే వాళ్ళు నేను ఎప్పటి నుంచో తెలుసు కాబట్టి ప్రొడ్యూస్ చేస్తా అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
ప్రొడ్యూస్ చేశారు. ఇది యాక్చువల్లీ చేసి 2 ఇయర్స్ అయింది.
హ్మ్. చేసి. కానీ అదే అవన్నీ అయ్యి
ఓకే అయిన తర్వాత, ఈటీవీ విన్కి ఓకే అయిన తర్వాత పోస్ట్ ప్రొడక్షన్ స్టార్ట్ చేసాము.
హ్మ్.
లాస్ట్ 2 months post production అయ్యి మొన్న రిలీజ్ అయింది.
మొన్న రిలీజ్. మంచి రెస్పాన్స్ వస్తుందా? బాగుందా?
బాగుంది.
హ్యాపీయా? ఇప్పుడు నేను బయట జనాలందరూ వైఫ్ ఆఫ్ అని గుర్తుపడుతున్నట్టున్నారు కదా?
అదే టెన్షన్ ఉంది కొంచెం.
ఎందుకు?
ఇప్పుడు వరకు సత్యభామ సత్యభామ అనేవాళ్ళు, ఇప్పుడు ఓకే, నాకు హ్యాపీ, గుర్తుపడుతున్నారు కదా చాలు.
ఆ! హ్మ్. హ్మ్.
నేను అనుకోలేదు అసలు ఈ ప్రాజెక్ట్ చాలా వస్తుంటాయి కదా ఓటీటీలో, మా దాంట్లో ఒక ప్యాడింగ్ ఆర్టిస్ట్ కూడా లేరు, అసలు ఈ ప్రాజెక్ట్ ఎవరికి తెలియకుండా పోతుందేమో ఏంటి అనుకున్నాం.
అవును. అవును. హ్మ్. హ్మ్.
బట్ ఓకే, కంటెంట్ని నమ్ముదాం అని ఫిక్స్ అయ్యాం.
హ్మ్.
ఆ కంటెంట్లో జనాలు ఒక సైడ్ చూసి అది వైరల్ చేస్తున్నారు.
హ్మ్.
But end of the day వాళ్ళ వల్లనే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది మూవీకి.
హ్మ్.
చూసిన వాళ్ళందరూ చాలా బాగుందని అంటున్నారు మూవీ.
ఆ! కాదు, ఇప్పుడు మనం ఒక ఇప్పుడు లైక్ ఇలాంటి రీల్లు కానీ, వీటిలు కానీ బోల్డ్‌లోని లైక్ ఒక క్యారెక్టర్ వేసి నీకు వైరల్ అవుతూ ఉంటది. అంటే నిన్ను ఫ్యూచర్‌లో తీసుకోవడానికి కూడా ఇలాంటివే తీసుకుంటారు కదా! అంటే లైక్ ఈ రోల్స్ అయితే దివ్యశ్రీకి ఇవ్వాలి.
లేదు.
అలా అలా అవుతూ ఉంటది. అది ఉంది.
సో ఇప్పుడు ఇక్కడ రాకముందు ఒక 2 మూవీ ఆడిషన్స్కి వెళ్ళాను.
హ్మ్.
వైఫ్ ఆఫ్ జ్యూసే పిలిచారు, కానీ అలా ఏం ఇవ్వలేదు.
హుహు. హ్మ్.
ఒకటి హీరో సిస్టర్ రోల్కి పిలిచారు, ఒకటి సెకండ్ హీరోయిన్ రోల్ దానికి పిలిచారు.
హ్మ్. హ్మ్.
ఓకే, బట్ ఇప్పుడు ఒకప్పుడు అలానే ఉండేది. సో ఒక హీరోయిన్ ఒకలాంటి రోల్ చేసిందంటే తనకు అన్నీ అలాంటివే రావడం అలా ఉండేది.
హ్మ్.
బట్ వీళ్ళకి తెలుసు అనుకుంటా మేబీ ముందు నేను ఏం చేసేదాన్ని అని.
హ్మ్.
ఇందులో కూడా చాలా డీసెంట్ రోల్ యాక్చువల్లీ అది పోర్ట్రేయింగ్, అది మనకి ఒక సెల్లింగ్ పాయింట్ కావాలి కదా, to grab attention of people like general audience, దానికోసం చేసింది అది.
హ్మ్. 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 హ్మ్.
ట్రైలర్ కట్ అయినా ఏదైనా.
అచ్చా! ఆ కట్టింగ్ అంతానా?
యా, సో అంతే, జనాల్లోకి వెళ్ళడానికి ఏం చేయాలి అవన్నీ మా డైరెక్టర్ తెలివి.
హ్మ్. హ్మ్. నీ ఇన్‌స్టా ప్రొఫైల్ నేను చెక్ చేశా. హైదరాబాదీ అని ఉంది. హైదరాబాదీ అయిపోయావా?
పెరిగిందంతా ఇక్కడే కదా, సో అంతే ఇష్టం.
అవును. ఆంధ్ర? ఎక్కడ ఆంధ్ర కదా?
శ్రీకాకుళం.
శ్రీకాకుళం. హ్మ్. ఇప్పుడు మొత్తం అంతా హైదరాబాదీ. ఊరెళ్తూ ఉంటావా?
వెళ్తానే ఉంటా.
హ్మ్.
<chuckles> ఈ మధ్యన అంటే ఒక 5 ఇయర్స్ నుంచి పండగకి కూడా వెళ్ళడం స్టార్ట్ చేశా. అంతకుముందు చిన్నప్పుడు ఓన్లీ సమ్మర్ హాలిడేస్‌కి వెళ్ళేదాన్ని.
హ్మ్. హ్మ్.
బీటెక్ అయిపోయిన తర్వాత మెల్లమెల్లగా పండగకెళ్ళడం అలవాటు చేసుకున్నా.
హ్మ్.
ఓకే, పండగకి అందరూ వస్తున్నారు అని తెలుసుకున్నాక వెళ్ళడం స్టార్ట్ చేశా.
హ్మ్. హ్మ్.
బావుంది. ఇప్పుడు పండక్కి మిస్ అవ్వను.
ఓకే.
వెళ్తుంటా. మధ్యలో ఏదున్నా వెళ్తా.
ఎన్ని డేస్ పట్టింది షూట్ మొత్తం?
12 డేస్ పట్టింది.
12 డేస్‌లో మొత్తం అంతా అయిపోయిందా? ఎలా? హౌ?
బేసిక్‌గా మాకున్న బడ్జెట్ కొంచెం లిమిటెడ్ ఉండే.
హ్మ్.
సో, ఆ 12 డేస్‌లో అయిపోగొట్టాలి. అంటే కంటిన్యూయస్ 12 డేస్ అని కాదు.
హ్మ్.
మొత్తం కలిపి 12 డేస్ అయింది.
హ్మ్.
ఈరోజు మార్నింగ్ 5కి స్టార్ట్ చేస్తే నెక్స్ట్ డే మార్నింగ్ 10, 11కి ప్యాకప్ అయిన రోజులు అన్నీ.
హ్మ్.
అన్నీ అంతే ఆల్మోస్ట్. ఏదో ఒకటి ఎక్కడో అదృష్టం ఉంటే గానీ నైట్ 10కి వెళ్ళిపోయేదాన్ని.
హ్మ్.
లేకపోతే అలా కంటిన్యూయస్ షూట్ అవర్స్ అయ్యేవి.
హ్మ్.
ఒకే రోజు ఒక 3, 4 పెద్ద సీక్వెన్సెస్ షూట్ అయ్యేవి.
హ్మ్.
మీరు ట్రైలర్‌లో చూసిన ఒక డిఫికల్ట్ కట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఒకటే రోజు షూట్ అయినవి.
అవును. ఆ!
కంప్లీట్ నైట్ నుంచి స్టార్ట్ చేసి యాక్షన్ చెప్పగానే యాక్ట్ చేసి కట్ చెప్పగానే ఇలా పడుకుంపోయేదాన్ని. అక్కడ ఎక్కడ కూర్చుంటే అక్కడ.
అంటే ట్రైలర్ కోసం షూట్ చేసారా?
అహా! అంటే ట్రైలర్ కోసం షూట్ కాదు.
హ్మ్.
అందులోని కట్సే కదా ట్రైలర్‌లో పెడతాం.
ఆ!
అలా.
ఓకే.
సో, అప్పుడు చాలా కష్టపడ్డాం యాక్చువల్లీ దీనికోసం.
హ్మ్.
ఆ మూమెంట్‌లో వచ్చేసుంటే ఇది ఇంకా చాలా కొత్త స్టోరీ.
హ్మ్. 2 ఇయర్స్ బ్యాక్ గాబట్టి.
ఇప్పుడు అందరికి 2 ఇయర్స్ బ్యాక్. ఇప్పుడు ఇలాంటి స్క్రీన్ ప్లే జనాలకు అర్థమైంది. సో, ఇది కూడా ఇప్పుడు యాక్చువల్లీ దానివల్ల ఇంకా బాగా అర్థమై ఉండొచ్చు జనాలకి.
హ్మ్. ఓకే. కాదు, నువ్వు నార్మల్‌గా నీ ఇన్‌స్టా మొత్తం నేను చూస్తుంటే అటు ఇటు ఇటు ట్రిప్స్ తిరుగుతూనే ఉంటావు.
హ్మ్.
ఎందుకలా?
మనశ్శాంతి కోసం.
ఆహా!
<chuckles>
ఏ అంత కష్టాలేమొచ్చాయి నీకు?
అలా అని కాదు గానీ బావుంటది ట్రిప్స్‌కెళ్తే. ఎళ్ళక ముందు ఒక 10 డేస్, ఎళ్ళొచ్చిన తర్వాత ఏదో కొత్త కొత్త జనాలను చూస్తా ఉంటాం గదా!
ఆహా! ఒకటి
అంటే ఇక్కడిక్కడ లోకల్ ఎళ్ళినప్పుడు కూడా బావుంటది, ఇష్టమే.
హ్మ్.
ఎక్కడో దగ్గరికెళ్తే అంతే, ఇవన్నీ తప్పించుకొని ఎళ్ళిపోయినట్టు ఉంటది.
కాదు, ఏం చేస్తుంటావు నార్మల్‌గా ఎళ్లి ట్రిప్స్‌కెళ్ళి? ఒక హోల్ జర్నీ చెప్పు.
ట్రిప్స్‌కెళ్ళి.
ఆ ట్రిప్స్‌లో నువ్వు చేసేదేంటి చెప్పు మొత్తం నాకు. ఒక ఒక ట్రిప్.
నైట్ అంతా అయితే పడుకోము. నేను ఎక్కువ శ్వేతతో వెళ్తుంటా ట్రిప్స్‌కి.
హ్మ్.
నైట్ అంతా మేలుకొని ఉంటాం.
శ్వేత?
శ్వేత, నేను, మెహబూబ్, విక్కీ, రాజేష్ ఇంకా అందరూ కలిసి వెళ్తూ ఉంటాం.
హ్మ్.
వెళ్ళినప్పుడంతా అంతే, ఇంక నైట్ అంతా పడుకోము.
హ్మ్.
మాట్లాడుకుంటుంటాం, సినిమాలు చూస్తాము. పొద్దున ట్రావెలింగ్ ఉంటది కదా కారులో, అక్కడ మాత్రం ఇలా శవాల్లా పడిపోయి అరుస్తా ఉండే బాలీలో మా మీద మెహబూబ్ అయితే.
హ్మ్. హ్మ్. హ్మ్.
లెగండ్రా లెగండి, ఇంత దూరం ఎందుకు వచ్చారు మీరు కారులో పడుకోవడానికా, లెగండి లెగండి అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో బాగుంటుంది.
ఏం బావుంటది?
ఫస్ట్ లైక్ ఎక్స్పీరియన్స్ బాగుంటుంది. బాలి అంటే మొత్తం కొత్త కంట్రీ కాబట్టి బాగా అనిపించింది.
ఆ! హ్మ్. హ్మ్.
అన్నీ ముందే ఫిక్స్ అయ్యి వెళ్ళాము.
హ్మ్.
నీట్గా అక్కడ తిప్పే వాళ్ళు అందరూ ఒకటే డ్రైవర్స్, రోజు ఒక అతనే వచ్చేవాడు.
హ్మ్.
అతనికి తెలుగు నేర్పించేవాళ్ళం.
హ్మ్.
కొన్ని డిఫికల్ట్ వర్డ్స్ నేర్పించాము.
హ్మ్.
<chuckles>
ఈ మామూలుగా ఎంజాయ్ ఏం చేస్తారు మీరక్కడ?
మంచి బట్టలు వేసుకుంటాం, మంచి మంచి వాళ్ళని చూస్తాము.
బట్టలేసుకొని ఎంజాయ్. ఏమో.
మంచి మంచి అని చూడడం అంటే?
ఇప్పుడు నాకు శ్వేత కొరియన్స్ ఇష్టం.
హ్మ్.
అలా మేము ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అలా ఏషియన్స్ కనిపిస్తే మేము వావ్! ఎంత బాగున్నాడు, వాడిని చూడు, వీడిని చూడు, సరిపోతాయి. అంతే. అలా వెళ్తున్నప్పుడు ఇలా చూసావా?
చూడు
చూసావా? బాగుంటారు.
కొరియన్స్ ఎందుకు ఇష్టం మీకు? ఏం నచ్చుతది కొరియన్స్?
అందంగా ఉంటారు కదా!
ఏమో అందం. అబ్బాయి అమ్మాయిని గుర్తుపట్టగలవా నువ్వు?
హ్యాపీ గుర్తుపడతా.
ఎలాగా?
ఇన్ని సిరీస్‌లు చూసుంటా ఇప్పటికే.
సిరీస్‌ల్లో నీకు అందరు అబ్బాయిలని నీకు ఎలా తెలుసు? ఏం చూసి గుర్తుపట్టావు నువ్వు?
అలా ఏం లేదు. ఏం చూసి ఎలా గుర్తుపడతారు వేసి బట్టలు బట్టి గుర్తుపడతాము. బట్ బాగుంటారు.
బట్టలేసి గుర్తుపట్టేసావా? కాదు.
బాగుంటారు కదా నిజంగా.
ఇప్పుడు ఒక అమ్మాయికి అబ్బాయి బట్టలేస్తే నీకు ఎలా తెలుస్తది కొరియన్?
అయినా తెలిసిపోద్ది.
ఎలా? How?
Korean like Asian girl face cut చాలా అంటే అందరిది ఒకేలా ఉంటది యాక్చువల్లీ.
హ్మ్.
అన్నీ పర్ఫెక్ట్‌గా ఉంటాయి. అబ్బాయిది అలా ఉండదు. కొంచెం ఐలిడ్స్ డిఫరెంట్ ఉంటాయి.
హ్మ్.
డబుల్ ఐలిడ్స్ అవన్నీ.
హ్మ్.
మాకు తెలుస్తది. నువ్వు కూడా ఒక 10 సీరీస్‌లు చూడు, నీకు అర్థమైపోద్ది. ఒకటి చూడు చాలు.
నేను కూడా కొరియన్ కొరియన్ అని జపం చేస్తూ ఉండాలి అమ్మాయిలు. ఆళ్ళు దొరకరు సావరు.
ఆ! <chuckles>
<laughs> ఎందుకు చెప్పు?
బావుంటారు కానీ. మంచి స్టోరీస్ ఉంటాయి కదా వాళ్ళ దగ్గర.
హ్మ్. మేము నార్మల్‌గా కొరియన్ సీరీస్‌లో మీరు ఏం అబ్జర్వ్ చేస్తారు?
ఇంట్రెస్టింగ్‌గా.
ఏం చూస్తారు మీకు? ఎందుకు నచ్చుతది?
నేనైతే ఒక సీరీస్‌కి ఒక సీరీస్‌కి అసలు సంబంధం ఉండదు. నేను ఇంతవరకు చాలా చూసా.
హ్మ్.
ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ ఇలా ఫ్యాంటసీ ఒక వరల్డ్‌లోకి వెళ్తామనమాట.
హ్మ్.
ఒక సీరీస్ అయితే నాకు బాగా గుర్తుంది. పెంట్ హౌస్ అని ఒక Thriller series.
హ్మ్. హ్మ్.
సోఫాలో ఎలా ఉన్నానో అలానే జస్ట్ స్నానంకి లేచేదాన్ని. తిండి కూడా తినలే. డ్రై ఫ్రూట్స్ డబ్బా పెట్టుకొని 4 nights day and night అన్ని లైట్లు ఆపేసి అలా చూస్తూనే ఉన్నా టెన్షన్‌కి.
హ్మ్.
కళ్ళు మూసుకుంటే కల్లో కూడా వాళ్ళే.
హుహు. కాదు ఏంటి తెలుగు డబ్బులో పెట్టుకుంటావా?
అంత ఇంట్రెస్టింగ్‌గా ఉండింది అది.
లేకపోతే కొరియన్ ఎలాగ అర్థమవుతది?
కొరియన్‌లోనే చూస్తా సబ్‌టైటిల్స్‌తో.
ఓహో! ఇంగ్లీష్ సబ్‌టైటిల్స్ చదువుకుంటావు.
ఆ!
ఇక్కడ చదువుతుంటే పైన బొమ్మ మిస్ అయితది కదా!
బేసిక్‌గా కొరియన్ లాంగ్వేజ్ చాలా స్లో. కింద హే అనడానికి అక్కడ అన్యాసియో అంటారనమాట. సో, మనం చదివి పైకి చూసేసరికి ఇంక అక్కడే ఉంటది.
హ్మ్. ఓహో!
హ్యాపీగా చూడొచ్చు.
కాదు మనది విలేజ్.
హ్మ్.
విలేజ్ సైడ్ కదా! ఇంట్లో ఇండస్ట్రీ అంటే ఏం అనలేదా? అప్పుడు ఏమైనా మాటలు పడ్డావా?
పడ్డాను.
ఏమన్నారు?
స్టార్ట్ చేస్తున్నప్పుడు షన్నుతో స్టార్ట్ చేశాను.
హుహు.
ఒక్కటే షార్ట్ ఫిల్మ్ కదా మమ్మీ, చేసేస్తాను. బావుంది. అప్పుడు అందరూ కవర్ సాంగ్స్ చేస్తున్న ట్రెండ్ అది. యాక్చువల్లీ సాంగ్ అనుకున్నాము.
హ్మ్.
అనుకోకుండా అది సీరీస్ చేయాల్సొచ్చింది.
హ్మ్. హ్మ్.
ఒక ఎపిసోడే.
హ్మ్.
చేసిన తర్వాత ఓకే. అది అయిపోయిన తర్వాత మళ్ళీ పిలిచారు. టమాటాతోని చేసా అప్పుడు.
హ్మ్.
టమాటా షన్ను టమాటాలో ఉన్నప్పుడు.
హ్మ్.
సో, మళ్ళీ పక్కింటి కుర్రాడు ఛానల్‌కి పిలిచారు.
హ్మ్.
అది ఒక ఎపిసోడ్ చేసి నాకు అప్పుడు ఆఫీస్‌లో వర్క్ చేసేదాన్ని.
హ్మ్. హ్మ్.
టైం అయిపోయిందని చెప్పి ఆఫీస్‌కి వెళ్ళిపోయా.
హ్మ్.
ఫస్ట్ ఎపిసోడ్ చాలా ట్రెండింగ్ అయిపోయింది.
హ్మ్.
అప్పట్లో ఇన్‌స్టాలో కొన్ని పేజెస్‌లో వీడియో కట్స్ వెళ్ళడం చాలా రేర్.
హ్మ్. అవును.
ఆ వీడియో బాగా వైరల్ అయిందనమాట.
హ్మ్. హ్మ్.
సో, వాళ్ళు మళ్ళీ సెకండ్ ఎపిసోడ్ కంపల్సరీ కంటిన్యూ చేయాలని పిలిచారు.
హ్మ్.
ఇంక అక్కడి నుంచి నాకు చాలా ఇంట్రెస్ట్ వచ్చింది. బయటకెళ్తుంటే జనాలు గుర్తుపడుతుంటే.
హ్మ్.
ఫస్ట్ నుంచి నాకు ఒక అటెన్షన్ ఇష్టం.
హ్మ్.
స్కూల్లో ఉన్న ఈ అమ్మాయి ప్రతి యాన్యువల్ డేలో డ్యాన్స్ చేస్తది అనే పేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాలేజ్‌లో ఉన్నా కూడా అంతే. ప్రతి ఫెస్ట్‌లో ఏదో ఒక ఉంటది. Either drama or dance.
Attention seeker.
So yeah! అనుకోవచ్చు మేబీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, అలానే ఆ అటెన్షన్ సడెన్‌గా వచ్చేసరికి I was like okay. మన యాక్టింగ్ నచ్చుతుంది.
హ్మ్. హ్మ్.
దీన్ని ఇంకా డెవలప్ చేసుకుందామని.
హ్మ్.
దాని తర్వాత కొంచెం కామెడీ పక్కన పెట్టి లవ్ సీరీస్ తీయడం స్టార్ట్ చేశా.
హ్మ్.
తర్వాత మళ్ళీ ఫ్యామిలీ ఆడియన్స్‌కి దగ్గర అవ్వడానికి సత్యభామ ఛానెల్ పెట్టి కంప్లీట్ ఇంకా ఒక father, mother, brother, sister, friends ఇలాంటి దాని మీద చేయడం స్టార్ట్ చేశా.
హ్మ్. హ్మ్. సత్యభామ టైంలో బాగా స్ట్రగుల్ అయ్యావు కదా! ఇబ్బంది పడ్డావు కదా! జనాలకి కనెక్ట్ అవ్వకపోవడం అవన్నీ.
స్టార్టింగా లేదు.
హ్మ్.
స్టార్టింగ్ చాలా బావుంది సత్యభామ.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ షూట్ చేసినప్పుడు యాక్చువల్లీ నిజంగా ఇబ్బంది పడ్డా.
హ్మ్.
మమ్మీకి ఫోన్ చేసి ఏడ్చేసా.
హ్మ్.
నా వల్ల కావట్లేదు మమ్మీ, నేను మళ్ళీ జాబ్ చేసుకుంటాను.
హ్మ్.
ఆ రోజు ఎలా అంటే ఫుటేజ్ షూట్ చేసిందంతా కార్డ్ పోయింది.
హ్మ్.
ఆఫీస్‌కొచ్చి సరే తీసిన వరకైనా ఎడిట్ చేసి అసలు ఏంటి చూద్దామని చెప్తే కరెంట్ పోయింది.
హ్మ్.
డబ్బింగ్ స్టూడియోకెళ్తే ఇంజినీర్ లేడు.
హ్మ్.
ఇలా ఒకేసారి అంతా నెగెటివ్ వైబ్స్ వచ్చేసరికి నేను చాలా ఏడ్చేసా. అక్కడ నుంచి కొన్ని రోజులు బ్రేక్ తీసుకొని ఫస్ట్ జిగేల్ రాణి అని పెట్టాను ఛానల్ పేరు.
అవును. జిగేల్ రాణి.
అది కలిసి రాలేదు. తీసేసి సత్యభామ పెట్టా.
జిగేల్ రాణి 4, 5 ఇయర్స్ బ్యాక్ కదా!
హ్మ్.
5 ఇయర్సా? 6 ఇయర్స్ అవుతుందా? 6 years back.
అంటే 2018.
6 years back.
హ్మ్.
నేను అప్పుడు నిన్ను ఫస్ట్ మనకు నేను కొత్త అప్పుడప్పుడే వస్తున్నా పువ్వు.
ఫస్ట్ మనం ఇంటర్వ్యూ చేసింది అప్పుడే. నేను అప్పుడే వచ్చాను జస్ట్.
హ్మ్. <chuckles> బాగా అప్పటికి చాలా చేసావు.
సో, అంటే అవును.
మంచిగా వైరల్ అయ్యి.
చాలా షార్ట్ ఫిల్మ్స్ చేశాను. ఇంకా ఇంట్లో మా అమ్మమ్మ వాళ్ళు ఎలా అంటే, ఏదో ఒక ఉద్యోగం చేసుకుంటే ఆ 20,000, 30,000 జీతం ఉన్నా గానీ బావుండేది చెప్పుకోవడానికి.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకు ఇదన్నీ మనకు అవసరమా?
హ్మ్.
ఎవ్వరు లేరు మన ఫ్యామిలీలో ఈ ఫీల్డ్‌లోకి.
హ్మ్.
అమ్మాయిని ఎందుకు పంపించడం? ఇలా అనేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
సరే నేను చేస్తున్నావు చూడండి, చూసిన తర్వాత మాట్లాడండి అని చెప్పా.
హ్మ్.
చేస్తున్నవన్నీ ఓకే.
హ్మ్.
ఇంకా మెల్లమెల్లగా మా మమ్మీకి, మా మామయ్యకి వీళ్ళందరికీ ఒక ఇంట్రెస్ట్ అనమాట. ఒక వీక్ నా వీడియో రాకపోతే ఏమైంది, ఎందుకు వీడియో రావట్లేదు అని అడిగేదాకా వచ్చేసారు.
హ్మ్.
సో, అప్పుడు ఓకే. ఇంక మనం చెయ్యొచ్చు అని చెప్పి మెల్లగా మూవీస్‌లోకి వచ్చాను.
హ్మ్. ఓహ్!
సో, అలా అలా ఇప్పుడు ఏం అనడం మానేశారు. మా డ్యాడీ బిగ్గెస్ట్ సపోర్ట్ ఫస్ట్ నుంచి.
హ్మ్.
దానికి నచ్చింది చేయని.
హ్మ్. ఏం చేస్తుంటారు అమ్మా, నాన్న?
మమ్మీ పంచాయతీరాజ్ సెక్రటరీ ఊర్లోనే.
హ్మ్. హ్మ్.
డ్యాడీ బిజినెస్ ఇక్కడే హైదరాబాద్‌లో.
హ్మ్. హైదరాబాద్.
హ్మ్.
డ్యాడీ ఇక్కడ ఉంటారు. అమ్మ అక్కడ ఉంటదా?
Daddy up and down mummy దగ్గర, మా దగ్గర తిరుగుతూ ఉంటారు. మమ్మీ ఊర్లోనే ఇంకా.
చెల్లి?
చెల్లి నాతోనే ఉంటది. జాబ్ చేస్తుంది.
మీతో జాబా?
హ్మ్.
హుహు. మీ ఇండస్ట్రీకి తీసుకొని వస్తావా ఏంటి?
నో.
ఏ?
వద్దులే ఒకళ్ళం ఉన్నాం కదా చాలు.
చూసావా? కాదు కాదు. ఇక్కడ ఓకే.
దానికి ఇంట్రెస్ట్ లేదు.
అలానా?
ఆల్రెడీ నేను దాన్ని నా లాక్‌డౌన్‌లో చేసిన వీడియోస్ ఫోన్‌లోనే షూట్ చేసేసేదాన్ని.
ఆ! ఆ!
అప్పుడు దాన్ని ఆల్రెడీ పెట్టుకున్నా.
హ్మ్.
విసిగిపోయేది.
హ్మ్.
నన్నెందుకు పెడతావు? నాకు డబ్బింగ్ ఇవన్నీ చిరాకు అని.
హ్మ్.
ఇప్పుడు నేను చేసే ఇంట్లో ఏ బ్రాండ్స్ ఏం చేసినా 90% మా చెల్లె షూట్ చేస్తది.
హ్మ్. హ్మ్.
ఇలా బట్టలేసుకో, అలా తిరుగు, హెయిర్ మంచిగా చూసుకో, అన్ని సజెషన్స్ ఇస్తది.
హ్మ్. హ్మ్.
బట్ ఆమె కెమెరా ముందుకు రావడం అంత ఇంట్రెస్ట్ లేదు.
హ్మ్.
వెనుకుండి చాలా సపోర్ట్ చేస్తది కానీ ముందుకు రాదు.
Back side camera, back side persons like ఇప్పుడు మా కెమెరామాన్‌లాగా.
అంతే. <chuckles>
కాదు. ఇప్పుడు నార్మల్‌గా ఇన్‌ఫ్లుయెన్సర్స్, ఇప్పుడు నేను ఇన్‌ఫ్లుయెన్సర్ అనాలా? ఏమనాలి?
ఆర్టిస్ట్.
సిట్యుయేషన్ బట్టి character situation కానీ నేను ఇన్‌ఫ్లుయెన్సర్‌గా చూస్తారు కదా!
Situational influencer but artist. అదే ఈ 2 ఇయర్స్ నాకు చెప్పా కదా!
హ్మ్.
చాలా సార్లు అనుకున్నా గానీ ఇంకా ఓకే.
అది.
ఏదో ఒక రోజు మారదామని.
ఆ!